ఏం మాట్లాడుతున్నావురా?
చెడగొడుతురు కదా.
ఎవరిని చెడగొడుతున్నా?
ఇంకోరు చెడగొడుతున్నావు.
ఏం చెడగొడుతున్నా?
ఏ చెప్తావా ఫస్ట్?
అరే
నీకు
అన్న ఒక్క నిమిషం అన్న.
నువ్వు ఎంతునో అంత మాట్లాడి చెప్తున్నా.
లేవు ఫస్ట్. ఇంతనే మాట్లాడతా, ఇంతనే ఉన్నా నేను ఇట్లా.
అరే ఏజ్కి తగ్గట్టు మాట్లాడరా.
అరే ఏ
అరే
నా మీద చెయ్యి వేస్తే సాలే లేస్తాయి గాల్లో.
తొందరరా ఇక్కడ ఫస్ట్.
చెప్పు చెప్పు చెప్పు.
అరే ఒక్క నిమిషం చెప్తున్నా.
వీడు ఉల్టా సీదా మాటలు మాట్లాడుతుండు.
ఉల్టా కాదు కదా
వీడిని కొట్టాలా? ఇక నాకు నువ్వు రా విజయ్, నాకు అర్థమైతలే. నువ్వు రా, ఇగో నిన్ను కూడా ఘోరంగా మాట్లాడుతుండు వీడు. దా.
అయ్యా అయ్యా అయ్యా,
ఎట్లా చేస్తున్నావురా?
ఏం చేస్తావు? ఏం చేస్తావు?
ఎందుకు అట్లా చేస్తున్నావు చెప్పు. నేను కాముషున్నా, నేనేమన్నా అంటున్నా?
ఏం చేస్తావు? ఏం చేస్తావు?
అరే చేయలేకు.
నూకకనా నూకకనా.
లిమిట్ చేసేవారు.
అరే ఇదేం
నువ్వు
లిమిట్ గిమిట్
లిమిట్
నా దగ్గర.
చక్కగా మాట్లాడు.
So welcome back to Pareshan boys 1.
Pareshan boys. So ఈరోజు వచ్చేసి ఏంటంటే, సో గాయ్స్ ఇది వచ్చేసి చాలా సీరియస్ అనమాట. నా సామానకి ఇంకా నాకైతే లొల్లైంది అనమాట. ఎందుకంటే నీకు తెలుసు అన్న ఏమైందో తెలుసు కదా నీకు.
చెప్పురా వీడియో చెప్పురా బే, నాకు తెలిస్తే కాదు.
మర్చిపోయారా బాయ్, మర్చిపోయారా పాతరావుడిని?
నాకు తెలుసు కదా.
అంటే సామాన్ ఎంట్రీ, సామాన్ రావుడు, సామాన్ దెబ్బలు, సామాన్ సామాన్ అది, సామాన్ ఇది, సామాన్ ఇది అని అంటారు.
అవు
మళ్ళా
ఇది బాయ్ ఇది
అట్లా అంటే
తప్ప ఇంకొక బటన్
ఇంకొక పాట చెప్పాలా? మొత్తం బట్టలు పెంచా బాయ్. ఏమని అంటే సామాన్ అంటారు.
ప్రతి కామెంట్
పిలిపిద్దాం.
కామెంట్లో ఎవరి పేరు రావద్దు,
సామాన్ మళ్ళా
Babbu బాయ్,
వస్తే Babbu బాయ్, Babbu బాయ్ రావాలా,
వస్తే Babbu బాయే రావాలి.
Babbu రౌడీ
ఇమ్రాన్ బాయ్ కూడా కాదు.
అర్థమైందా రాజా?
అరే
ఎవరన్నా ఈ పోరోలు ఇమ్రాన్ ఖాన్కే ఇచ్చిన వీళ్ళెంత బచ్చగాళ్ళు. చెప్పు చెప్పు మన గురించి చెప్పు, చెప్పువా చెప్పువా.
అరే అంటే ఏమనుకుంటున్నారు?
మరి అంత ఏమలే నిన్ను అంతే. మనం ఫోన్ చెయ్యి, ఏమనుకుంటారు?
చేద్దాం.
ఈరోజు అయితే నాకు నిజం కోపం ఉంది. ఎందుకంటే ఈ మధ్య మాతో ఉంటుండా, మాతో ఉంటుండా,
ఉంటలేడు, అస్సలు ఉంటలేడు రా.
అన్న ఎప్పుడు ఏం చేస్తుండే?
ఇమ్రాన్ అన్న మాతో ఉంటలేడు.
అన్న మాతో ఉన్నప్పుడు క్రికెట్ ఆడడము, ఆడవ జ్యూసులు ఐస్ క్రీమ్లు తినేటోళ్ళం.
అదే
ఇప్పుడు రాత్రి అంతా తిప్పుతురు, కార్లలో తిప్పుతురు, ఎడెడుకో పోతురు, ఏమేమో చేస్తురు, వెళ్తురు,
ఇప్పుడే రా. అరే అరే అది ఒకటి రా.
మళ్ళా మందు తిండి అలవాటు చేస్తారని డౌట్ వస్తుంది.
మొత్తం ఖరాబ్ చేస్తురు, అన్నని ఖరాబ్ చేస్తురు.
మన కూడా చెప్పాలా, అన్న కూడా చెప్తలేడు తెలుసా.
ఈయన కూడా పోతాడు, ఎందుకు మాట్లాడుతుండు?
అరే నేను పోతలేను రా భయ్, నేనే
నువ్వు ఆల్ ఏజ్ కేటగిరీ
నమ్మకండి, ముందు వాడి చూడండి.
ఫోన్ చేయని సలహాని ఫోన్ చేయి, శ్యామ్ సలహానికి.
ఎవరికి వేసాం
సాంచాల్ అదే ఫీడ్.
సాంసాల
అరే లేప నీట్ పిలుసు గారు ఇచ్చో.
నీట్గా పిలుస్తావు. అన్నా అన్న ఎక్కడున్నానా?
ఏ రాబే ఆయనకేందన్నా? అరే ఓ అలే
Babbu మాట్లాడు ఒక్కసారి వస్తా అన్న
అరే అన్న
అరే అరే
ఇక్కడికి అన్న.
జర
హలో
అన్న జర్రా ఎడుకోవచ్చు అన్న, ఒక్కసారి మన ల్యాండ్స్కేప్ దగ్గరికి వస్తా ఒక్కసారి.
జర కోపంలో ఉండు.
ఏమైంది? అరే అన్న కాదు ఇక్కడ.
అరే
ఏమో ఏం అన్న, ఇంకో మీకు ఏమేమో అయిందంట అన్న, మనకు తెలియదు అన్న అది.
ఏం మరిగిపోవాలంటరా? అయ్యా రమ్మను భయపడుతున్నాడు పక్కన.
ఆగురా బే.
విజయ్ గారు ఉంటాడు, ఆయన పట్టుకురమ్మను,
ఓ విజయ్ అంటున్నా అన్నా. ఇంగో ఇంగో మీకు ఏదో అయిందంట అన్న, డైరెక్ట్ వీడియో పెట్టి మా కాదన్నా, మీకు ఏదో
ఏమాడు తాగిండు అయింది
ఫోన్ చేయమను. తాడు కానీ తాబోతలే కనిపిస్తున్నా.
అన్న. రా అన్న, ఒక్కసారి రా అన్న, వీడియోలోనే ఉన్నా నేను
ఫోన్ పెట్టే ఫస్ట్, నువ్వు ఫోన్ పెట్టే. వాడు ఏదో నాకు అర్థమైతలే, నేను ఆడికి వచ్చి మాట్లాడతాను.
అన్న. అన్న ఒక్కసారి రా అన్న.
ఏం వచ్చి మాట్లాడి నీ ఇష్టం, మెత్తికి వాళ్ళు కూడా ఏమైనా పట్టుకొచ్చుకో.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
Babbu బాయ్ అనే రావాలి కామెంట్స్ అన్ని, అంతేగా?
అంతే.
బబ్బు బాయ్ కాదు, బబ్బు స్వాగ్ అట్లుండే లేకుండే
అవురా బాయ్
ఎట్లా నడిపించినా గాలి మొత్తం ఈయన మళ్ళీ ఇటు తెచ్చిర్రు.
తేలేరా బాయ్ నువ్వు రౌడీజం బటన్.
చేసుకుంటున్నావురా నువ్వు. అరే
సో గైస్ ప్లీజ్ మీరు ఏమనుకోకూరి, జర నేను మిమ్మల్ని నవ్వుపినికి మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికి చేస్తున్నాను అనమాట. సో తెలిసే Babbu అంటే ఎట్లుంటుంది, మినిమం బట్టలు చింపేస్తా, వచ్చిన బట్టలు చింపేస్తా, నా బట్టలు కూడా చింపేస్తా, ప్యాంట్ డ్రైర్ అన్ని చింపేస్తా అనమాట. కానీ వచ్చినాక చూసుకుంటా ఏమైతుంది అది చెప్పి జర మీరు ఏమనుకోకూరి, మీరు ఎంటర్టైన్ కానికి మీరు నవ్వుకొని చేస్తున్నా, జర మీ సపోర్ట్ ఉండాలి.
మరి ఆయన కొడతాడు రా బాయ్ పట్ట పట్ట, ఆయనే
ఓరు ఓరు
ఏ ఎదవకి భయపడాల్సిన అవసరం లేదు.
ఆయన కొడతాడు రా బాయ్ ఉట్టే పట్ట పట్ట.
సరే ఫస్ట్ ఆ సలహా ఫోన్ చెయ్యి, ఇమ్రాన్ సలహా చెయ్యా.
మళ్ళీ
అయ్యా బాబోయ్, అయ్యా బాబోయ్,
హలో
హలో,
అన్నా
అరే ఓ అరే హలో,
ఏమైందిరా?
ఏమైందిరా నీది, ఏమైంది మారిపోయినా వారా అప్పుడే పాము? అరే సరే వెళ్ళి
అరే బబ్బు ఓవర్ చేస్తున్నావు
ఏమైంది మళ్ళా వేరే పార్టీకి వెళ్ళిపోయినావు అప్పుడే?
ఏమ్రా, ఓవర్ చేస్తున్నావు?
ఏ పోరా గడ్డం ఆవు, మీ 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 తమ్ముళ్ళకి ఇస్తున్నావు స్ట్రోకు. రమ్మని ఇడికిరా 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 ఇడికిరా, నువ్వు మీ సాము వచ్చిండు రమ్మని.
ఏం మాట్లాడుతున్నావురా?
ఏమైంది ఏమై?
పెద్ద చిన్న తెలియదురా నీకు?
ఆవు మీ సాము వచ్చిండు, ఆవు మీ సాముకి ఇస్తున్నావు, ల్యాండ్స్కేప్ కాడికి రాను.
ఎవర్రా ఫోన్లా ఎవరు?
ఇమ్రాన్ భాయ్
ఏమైంది
అరే ఇమ్రాన్, ఇమ్రాన్ ఏడున్నావు నువ్వు?
కట్ చేసిండు, కట్ చేసి
ఏమైంది?
ఏం మాట్లాడుతున్నావురా?
చెడగొడుతురు కదా, ఇంకోరు చెడగొడుతున్నావు.
ఎవరిని చెడగొడుతున్నా? ఏం చెడగొడుతున్నా?
ఏ చెప్తావా ఫస్ట్ నీ
అరే నువ్వు
అన్న ఒక్క నిమిషం అన్న,
లేవు ఫస్ట్.
ఎంతునో అంత మాట్లాడి చెప్తున్నా.
ఉంటేనే మాట్లాడతా, ఉంటేనే ఉన్నా నేను ఇట్లా.
అరే ఏజ్కి తగ్గట్టు మాట్లాడరా.
అరే ఏ
అరే
నా మీద చేయి వేస్తే సాలే, లేస్తాయి గాల్లో శవాలే.
ఒర్రకు నువ్వు వస్తావా?
అన్న ఒక్క నిమిషం అన్న, అన్న ఇంకో ఒక్క నిమిషం
నాకు రాదా?
హర్ష ఏం హర్షాడు?
ఆగా, అరే ఆగా ఒక్క నిమిషం అన్న.
సరే
ఇన్ పాయింట్ ఏం తెలుసా, మీరు అన్నని ఖరాబ్ చేస్తారు మీరు, నువ్వు అన్నని ఖరాబ్ చేస్తున్నావు అన్న అంతే
ఎవరు? నేను.
ఏ ఓరా అరే సాలే ఫస్ట్ ఇడికి నడిపోను.
అరే అరే ఏం దర్శాడు మాట్లాడేది?
అన్న. అన్న అది అరే బాబు,
అరే పోరాడోడా ఏమైందిరా?
అరే ఆగురా, మాట్లాడుతున్నాం కాదురా.
కరెక్టా ఇది?
అరే ఆడో
ఏం కొట్లాడతావా? కొట్లాడతావా?
ఇప్పుడు నేను నన్ను కొడితే కరెక్టా చెప్పు? వాడు మాట్లాడిన మాటకు మరి నేనేం మాట్లాడాలి?
అన్నా, నేను ఒకటి అన్నాడు అన్న మీద ప్రేమతో
అరే కోపం
ఆడోని మాటలు ఉంటాయి ఆడోడా.
మాట్లాడుతున్నాడు, అన్న మీద ప్రేమతో చేస్తున్నాను
నేను అంత
అట్లా చేస్తున్నా.
అంత. అన్న ఒక్క నిమిషం
మాట్లాడుతానా?
అరే ఆగు ఆగు, ఇగో కొంచెం,
అన్న, ఆగానా
అరే ట్రారా నువ్వు ఫస్ట్ ఇటారా.
అరే ఆగి ఆగి మాట్లాడు, నువ్వు ఆగి మాట్లాడు.
ఆహా నేను ఆయన ఏం కొట్టాను హర్ష, వాడేదో చాలా మాట్లాడుతుండు.
అరే ఆగు మరి, ఆగి మాట్లాడు.
మొగను అయితే దూరం ఉండి మాట్లాడరా, మొగను అయితే.
అరే రాగి మాట్లాడక బాబు, నేను చెప్తున్నా.
ఏమైంది బే?
అన్నా, అన్నా
అరే
నే అడుగెడితే
అంతే.
నేను మొగోని మీసమా అయితే దూరం నుంచి మాట్లాడరా.
అరే అరే ఇక్కడ రారా నువ్వు ఫస్ట్ ఇక్కడ.
ఆగు ఒక్క నిమిషం.
అదే దగ్గర తీసుకొని మాట్లాడతా.
ఆడు బయటోడా, ఆడు బయటోడా?
వాడు చెప్పేది
అరే హిసాబ్ ఉండాలి కదా వాడిని మాట్లాడేది. ఏంది అది పెద్దోళ్ళతో మాట్లాడే తరికేనా?
కరెక్ట్ అన్న. ఆడు ఇంకో అన్నని ఖరాబ్ చేస్తున్నా పాయింట్లో అని కోపం వచ్చి
సరే ఏం ఖరాబ్ చేసిన తిట్టకుండా ఆడు మొగోడు గిగోడు అది ఇది మాటలు
ఏంటంటే అన్న
ఓనర్ పేరు అరే ఆడు ఉంటాడు కదా
మాట్లాడుతుండు కదా, వాడు గలీజ్ మాటలు మాట్లాడకుండా.
ఎవర్రా?
ఇంకోడు ఉంటాడు, ఆడు కార్ వేసుకొని వస్తాడు.
అరే ఇటు రారా నువ్వు ఫస్ట్.
అరే అరే జర ఆగు.
ఆగరా నా మాటలు.
అరే చల్.
కొడతావా కొడతావా
అరే నువ్వు
అరే
కొడతావా?
ఏందిరా నువ్వు?
అరే అన్నా అన్నా సామాన్
అరే ఆగు బాబా ఆగురా. అరే ఆగురా.
అరే ఇటు రారా. నేను కొట్ట. అరే
అరే ఆగురా బాబా.
నట్టాంటి దాని కాను మహమా, మీకు చెమటలు పట్టించి గాని పోను మహమా.
అరే అని కొట్టాలన్నా నాకు నవ్వు వస్తుంది తెలుసా?
బాధునా.
చెయ్యదా
అరే ఒక్క నిమిషం ఆగు. అరే ఆగురా.
అరే ఇటు రారా నువ్వు ఫస్ట్.
అరే ఒక్క నిమిషం ఆగు, వాని దగ్గర కోకు, వాడు కోపంగా ఉండు అంతే.
నీ ఇష్టం కుంఫు తెలుసా, బండి గిండి పడేస్తా.
అన్నా ఇంకో
చూపేంట్రా అమ్మాయి భయం వేస్తుంది బాబాయ్, అలా చూడకరా అమ్మాయి భయం వేస్తుంది బాబాయ్.
ఆడని చూపులు చూడకిరా, ఎవడు భయపడాడు.
అరే నువ్వు చాలా
అన్నా
నీ ఆడని చూపులు ఎవడు భయపడాడు.
ఇట్లా రారా నువ్వు ఫస్ట్ ఇట్లా.
ఏం చెయ్యేస్తున్నావు?
అన్నా అన్నా అన్నా
అరే వాడు ఏం మాట్లాడుతున్నాడు సార్? ఆడోడు గిడోడు అని మాట్లాడుతుండు. మనోడు కదా నీకు తెలిసిస్తా మళ్ళీ కొట్టినా అంటారు, మనోళ్ళని కొట్టినా అంటారు.
ఏ మనోడు కాదు, వాడు పెద్ద ఆడోడు.
మొన్న కట్ట పని కొడితే
ఆగు.
మాట్లాడి రాదురా బే.
ఏమనంటే
అరే
చేస్తుండు చాలా.
ఏం చేస్తావు? జరుగు జరుగు.
అరే వద్దురా వద్దురా అన్న రాకన్నా మాట్లాడు
కానీ ఏం చేస్తాడు? కొడతాడు. ఏమనంటే
అరే
మాట్లాడు
ఏమంటే
అని ఏమనాలి చెప్పు?
మాట్లాడు.
అంత ఏం మాట్లాడు, గలీజ్ మాటలు మాట్లాడు కూడా మాట్లాడు.
ఏమనంటే చేస్తావు? బాత్రూమ్ వచ్చిన పెడతాను ముఖం. ఏమంటే
అరే ఓని అన్న
ఓ
అరే నువ్వు నా అసలు నీ ప్రాబ్లం ఏందిరా నాతో మాట్లాడు. ఆహా నీకు అసలు నీ ప్రాబ్లం ఏం చెప్పు, నీ ప్రాబ్లం ఏందిరా చెప్పు.
బట్టలు చింపేస్తావు, గుద్దు మండ పెడతా, చూస్తావా?
ఆయనకి అసలు బాధ ఎందుకు అవుతుంది?
చూస్తావా? గుద్దు మండ పెడతా.
అరే ఆయన ఎందుకు కొడుతున్నావురా?
వాడు అందరు కొడుతున్నా, అప్పటి నుంచి కొడుతున్నాడు నువ్వు.
ఆడు కోపం ఎవరి మీద చూపాను అర్థం కాక అందరి మీద చూపిస్తున్నాడు ఆడు.
అరే మనోళ్ళ మీద కోపం చూపిస్తే ఎట్లా హర్ష?
మనోన్ ఇప్పుడు అన్నా
మనోలే ఈడోడు మానోడు కాదు, ఆడోడు.
కోయ్ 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 కోయ్.
నీతో ఉంటాడే ఇంకోడు.
అరే అని కొట్టాలా తిట్టాలా వాడిని ఏమనాలో అర్థమైతలే.
అరే నీ తోకేడి, నీ తోకుంటాడు ఇంకోడు, నీ తోకేడి, నీ తోన ఒక తోకుంటాడు కదా ఇట్లా, ఇట్లా బంగారం వేసుకొని మెడలా ఒక తారు పైన వస్తాడు చూడు ఇట్లా.
అరే అట్లా అనకురా బాబు, మాట్లాడుతున్నా కదా.
నేను మాట్లాడలేకపోతున్నా నీతోని.
ఏంది ఓవర్ వస్తాడు
ఒక్క నిమిషం.
అన్నా ఇంకో
అయ్యో
పక్కరాబాన్.
ఒక్కసారి నువ్వు ఆయన సైడ్కే ఆలోచించిన అంటే అన్న అంత ఉంటలేడు అని బాధకి.
ఏ అరే అరే చూపే దర్శన
చాలా ఎక్కువ చేస్తున్నా బాబు.
చాలా ఎక్కువ. అసలు
అరే ఏం హర్ష అది, దాని కిందే దొక్కుతా నేను.
ఆ పోరాడు మనోడు కాదు ఆడు.
విజయ్ ఏడున్నా చెప్పు. ఈడో బాబుగాడు చాలా మాట్లాడుతుండు విజయ్.
ఏ బాబు, ఏ బాబు వాడికి ఇప్పుడు చక్క మాట్లాడమని చెప్పు, చెప్పు బాబు రెస్పెక్ట్ ఇమ్మని చెప్పు,
నువ్వు ఎక్కడున్నావు చెప్పు.
చెప్తున్నా.
చెప్పు చెప్పు
అరే మాట్లాడకని గురించి.
నువ్వు తొందర తొందర రా ఇక్కడ ఫస్ట్.
చెప్పు చెప్పు చెప్పు.
అరే ఒక్క నిమిషం చెప్తున్నా.
ఈడు ఉల్టా సీదా మాటలు మాట్లాడుతుండు.
ఉల్టా కావాలి కదా నీ
ఈయన్ని కొట్టాలా ఇక నువ్వు రా విజయ్, నాకు అర్థమైతలే. నువ్వు రా, ఇగో నిన్ను కూడా ఘోరంగా మాట్లాడుతుండు ఈడు. దా.
అరే పిచ్చోడా వాడు ఏం మాట్లాడుతుండు?
అర్థం వాడు పిచ్చోడు,
ఒక హిసాబ్ అంటూ ఉండాలి కదా,
కొంచెం బాధ ఉందా?
వానికి కొంచెం అసలు అసలు ఏమైనా చూపేదన్నా మనంట.
పెద్దోడని కొంచెమన్నా కన్సల్ట్ అని ఉండాలి కదా.
అరే అరే ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం
నాకు ఎంతవరకు బర్దాస్త్ చేసుకుంటా అంతవరకే చేసుకుంటా.
ఆగు. ఇగో కోపం ఎక్క.
డైరెక్ట్ వీడియో పెట్టుకొని మాట్లాడుతున్నా
నాకు ఎంత
అరే వీడియో ఉంటే మన ఆడు ఒర్రేదానికి రోషం రాదు హర్ష.
అరే అరే వీడియో కోసం ఆడే ఆడోడా ఆడోడా ఆడోడా.
పిచ్చోన్లేక మాట్లాడుతున్నావా? అరే నువ్వు తన్నులు తినే షోక్ చేస్తున్నావు, కావాలని నువ్వు
అరే
అన్న ఇంకో
నాతో
కొట్లాడతావా
అన్న
కొట్టించుకోవాలని చూస్తున్నావు.
కొట్లాడతావా కొట్లాడతావా కొట్లాడతావా?
ఇంకో అన్న కానీ కొడితే నచ్చదు నీకు తెలుసు కదా. అయినా ఇక నేను వదిలేస్తాను, కొట్టి
కొడతావా? కొట్టనీకి వచ్చినావా?
అరే నేనే నాకే కొట్టనికే చేయరా రాదు ఫస్ట్.
మరి రాదన్నప్పుడు నువ్వు కొట్టేస్తా చంపేస్తా అని మీదకి ఎందుకు వస్తున్నావు అన్న?
మరి కొడతా కొడతా అంటున్నావా? చల్
అరే మాట్లాడకరా అట్లా, ఇక్కడ నువ్వు రా.
అయ్యా అయ్యా అయ్యా
వద్దు వద్దు, అరే వద్దురా, వద్దు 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 వద్దు,
అయ్యా గల్ల వాడుతుండు, నీ
సరే
అరే వద్దు వద్దు,
అరే వద్దురా బాబు వద్దు, అట్లా పిచ్చిగా
ఇష్టం, గల్ల గిల్ల వాడుతున్నావు,
అరే వద్దు వద్దు, అర్థం చేసుకోను.
చేయకు, చాలా గలీజ్గా చేస్తున్నావు నువ్వు.
వాడు ఏదో కోపంలో ఉండి అట్లా మాట్లాడుతుండు, అర్థమవుతుందా?
అట్లా చేయక ఏమైనా ఉంటే నాతో మాట్లాడరా, ఏమైనా ఉంటే నాతో మాట్లాడు.
గల్ల వాడుతున్నావు, ప్యాంట్ ఇప్పేసి అనేది
కొడకా ఒరే నీచని కృష్ణ కోటేశ్వరరావు అని దరిద్రం చెప్పడానికి నా దగ్గర ఉన్న డైలాగులు సరిపోవడం.
అరే అరే నాతో ఎందుకు అట్లా మాట్లాడుతున్నావు?
లంగతో పంపిస్తా, చూస్తావా చూస్తావా?
నీ బాధ ఏంది చెప్పురా.
ఏ ఓరా ఆడోడా
నీ కోప్. అరే నేను
అరే
అరే బబ్బు ఆగరా.
అంత మంచిగా మాట్లాడుతుంటే ఆడు అట్లా మాట్లాడుతుండే దర్శ.
ఓరా ఆడోడా, అరే ముసలోడా ఫస్ట్ ఆడిని పంపు, ఆడని పంపు.
ఊరికి కక్కని ఊరుకున్నావు, ఊరుకొని ఎందుకు దిగుతావు? ఊరుకోవాలని.
వీడియోలో రాకపోయినా సరే కానీ నేను వాడిని బర్దాస్త్ చేయలేకపోతున్నా.
బాధ. అరే అన్న
అయ్యా
నాతో అయితలే.
కాదు, ఆడు ఎప్పుడైనా చేసిండా అన్న ఇట్లా?
కొట్లాడదా
ఎప్పుడైనా చేసిండా ఆడు?
ఇమ్రాన్ తో
కొట్లాడదా దా కొట్లాడదా దా
ఎప్పుడైనా చేసిండా ఇట్లా?
ఎందుకు చేస్తుండు మరి? అంద ఏంది ప్రాబ్లం?
దా కొట్లాడదా.
బాధ అన్నతో ఉంటలేడు ఆడు.
అరే మాట్లాడరా
నువ్వు మీ పచ్చగా చూసుకుని కొడుతున్నావు చూడు, ఆ నమ్మ కూడా పచ్చగాడు, అర్థమైందా?
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
ఎవరు? ఇమ్రాన్ ఖాన్ తెలుసా? ఎవరు తెలుసా? ఓడాడు తెలుసా?
అని చెప్పు హర్ష. నాకు అయితలే,
అన్నా నేను ఏం చెప్పాలన్నా నీ బాధ?
తమ్ముడు అవుతాడు నాకు.
నాకు ఇక మాటలు కూడా వస్తలేవు.
అరే కొట్టనా కొట్టనా ఏమన్నా పొరడం ఇచ్చే చేస్తారు కదా, ఏమన్నా చా తిప్పుతారు.
కొడితే మళ్ళీ చిన్నోడు అవుతాడు.
అదే దానికి ఏం చేస్తారన్నా మీరు?
అరే
కొట్లాడు.
అరే అన్న అన్న
అయ్యా అయ్యా మాట్లాడే దగ్గర మాట్లాడతా.
ఎందుకురా అట్లా
ఏమైంది చెప్పు, ఏం చేస్తావు ఏం చేస్తావు ఏం చేస్తావు ఏం చేస్తావు ఏం చేస్తావు?
అరే ఎందుకు అట్లా చేస్తున్నావురా? ఎందుకు అట్లా చేస్తున్నావు చెప్పు. నేను కాముషున్నా, నేనేమన్నా అంటున్నా?
అరే చేయలేకు,
నొప్పకనా నొప్పకనా
అయితే లేదంట.
కొట్టుదా దా దా కొట్టుదా దా దా దా.
మరి చేయలేదు చేస్తున్నావు.
అరే అన్నా
అరే
అరే
కొట్టుదా దా
వద్దనా.
షర్టు బట్టలు మొత్తం చింపి వాడేసిండు.
వాడు కోపంగా ఉండు.
అరే అన్నా నువ్వు ఆయన దగ్గరకు వచ్చి ఆయన లేపుడు ఇప్పుడు చేసిందే నువ్వు.
అరే ఇగో
అరే వాడు ఎట్లా చేస్తుండు చూసినావా మరి?
అంటే లేపలేను, అంటే నేను లేపలేను, పోలని చూసి కొడుతురు అంటే నేను లేపలేను కదా.
అరే
అరే ఆయనకి ఏమైందో అర్థమైతలే. పిచ్చోళ్ళకి మనం అంట ఇమ్రాన్ని అలగ్ చేస్తున్నామంట.
నమస్తే పెద్దనా, పెద్దనా నమస్తే, నమస్తే నమస్తే.
ఇగో చూడు మొత్తం షర్టు బట్టలు
నమస్తే రా. ఏమైందా? ఎందుకు అరుస్తున్నావు?
ఈడోడా నా వీరపల్లిగా మీసాలు
ఏమైంది అర్చన?
వాడు ఈడు వాడు అని మాట్లాడుతుండు.
పెట్టుకొని వచ్చిండు
ఏంద్రా రెస్పెక్ట్ లేదు కదా?
వీరప్పను. ఏం రెస్పెక్ట్, ఎక్కడ రెస్పెక్ట్?
ఏం రెస్పెక్ట్ రా? ఏం మాట్లాడుతున్నావు రా బచ్చా?
మీరు కోల్పోయిరు, మీరు కోల్పోయినారు రెస్పెక్ట్, రెస్పెక్ట్
అన్నా ఇంకో ఒక మాట అన్న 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 ఒక్క నిమిషము.
ఏంద్రా
కోల్పోయారు మీరు.
వాడు బాధ
మీరు అన్నం తిప్పుతుర్రు అన్న, అన్న ముందు మాతో ఉంటుండే, అన్నిటికి వస్తుండే, మా దగ్గరనే ఉంటుండే, మా ఏజ్ లో మనిషిలాగా.
అర్థమైందా?
ఇప్పుడు ఏమైందంటే మీరు వచ్చినాక మీతో తిరుగుతుండు, ఈడ ఉంటలేడు, మాకు టైం చెడగొడుతుర్రు.
చెడగొడుతుర్రు. చెడగొడుతుర్రు.
పొద్దున 5 గంటలకు ఇంటికి వస్తుండు.
మీరే, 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 మీరే. నా ముంగడ నీ ఆవాజ్ బంద్ చేయి.
Babbu, ఆగు, ఆగు.
అరే, ఆగు, వాడు కోపంగా ఉండు, వాడు కోపంగా ఉండు.
మనం కొట్టము అన్న ధైర్యంతోనే అంత తమాషా చేస్తుంది.
తమాషా కాదా?
అరే నువ్వు మాట్లాడరా.
మీరు కొడతారా? కొట్టి చంపేస్తారా?
అరే అరే ఇగో, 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 ఇగో.
అరే,
అరే, మాట్లాడరా బాబు. అరే బాబు, అరే, ఓ, ఓ, మెల్లె, మెల్లె, మెల్లె.
అరే, నీ యాక్టింగ్లు అన్ని మా దగ్గర చేయకరా రే.
అయ్యో, అవన్నీ మీ అన్నకాడ చూపించుకో. మీ యాక్టింగ్ ఏమంటే మీ అన్నకాడ చేసుకో. ఈడ కాదు, తమాషాలు వద్దు ఈడ.
అన్న అందరికి అన్ననే అన్న, మీకు కాదా?
అర్థమవుతుందా?
మీకు అన్న కాదా?
నాకు కూడా అన్ననే అవుతాడు.
మరి మీ అన్న మా అన్న అంటున్నావు ఏమన్నా నువ్వు?
మరి తమాషా చేస్తుంది కదా మరి యాక్టింగ్.
తమాషా కాదన్న, ఏమంటున్నావు ఇప్పుడు?
యాక్టింగ్ తమాషాలు ఆడ చూపించుకోమను, ఈడ కాదు.
పొద్దున అది కాదు.
అర్థమవుతుందా? అదే అట్లనే ఉండు. ఉచ్చ ఉచ్చ పడాలి, ఉచ్చ ఉచ్చ పడాలి, ఉచ్చ పడాలి.
ఉచ్చా మీకు పంపిస్తా, మీకు పంపిస్తా ఉచ్చా.
అర్థమవుతుందా?
అర్థమైందా నీకు?
అరే
అరే అరే వాడు బాధలు ఉండు.
అరే అంటే ఏంది? ఉన్నారు, ఏం బీకలేరు?
అరే వాడు
ఏం పీకలేరు? పీకుడు పీకుడు మంచిగా మాట్లాడు
అరే నువ్వు
సరే, ఏం చేస్తారు?
ఫస్ట్. మంచిగా. అరే
నువ్వు కరెక్ట్ మాట్లాడరా.
నీకు నువ్వేమనుకుంటున్నావు?
నువ్వు నిజంగా నువ్వు
అరే
అసలు అవకమాట, నువ్వు హీరోవా?
అయితే కరెక్ట్ మాట్లాడరా. ఆ?
ఎవరు కాదు,
నేను హీరోనే రా, నేను హీరోనే, నేను హీరోనే.
హీరోవా విలన్వా? ఎవరికి?
అయితే ఏంది?
నీకేమో, మాకు కాదు, అర్థమైందా? నీకు నువ్వు హీరో, మీ ఇంటికాడ హీరో, ఈడ కాదు.
మరి ఇప్పుడు చెప్పు.
మనకి ఎందుకు రావన్నీ?
ఎవరు
నీలాంటి వాడికి విలన్.
ఎందుకు మాట్లాడుతున్నావు?
నువ్వు విలనా?
ఎవరు? నేను విలనేరా?
నువ్వు విలనా? ఎవరికి?
నేను విలనేరా?
సినిమాలో విలనేమో, ఈడ కాదు, అర్థమైందా?
సినిమాలో కాదు, నేను నీకే విలన్ని,
ఆహా,
సినిమాలో విలనేమో, ఈడ కాదు.
నీకే విలన్ని.
మీతో తిరిగి
సరే అన్న కాదండి, ఇద్దరు చూస్తే పెద్ద రేపిస్ట్ లెక్క ఉన్నారు వీళ్ళు. మీ ఇద్దరు ఎట్లా అయ్యారని దోస్తులు అర్థమవుతలేరు.
అరే నువ్వు జరా ఎందుకు ఏం
అన్న
మీ అన్న కూడా మా లెక్కనే ఉంటాడు.
మాట్లాడుతున్నావు? ఫస్ట్ ఏం మాట్లాడుతున్నావు?
మరి మీ అన్న కూడా రేపిస్తానా?
మీరు తయారు చేస్తారు అట్లా, మీరు తయారు చేస్తారు అంటే మీరు ఇప్పుడు రేపులు
ఎవరు ఆల్రెడీ ఉన్నాడు అట్లనే ఎట్లా
లేడన్నా అన్న,
చేసి వచ్చిరా?
చేస్తలేరు, అట్లా మాట్లాడుతున్నావు జరావు.
లేడన్నా అన్న మాతోని మా మనిషి చిన్న పిల్లోని లాగా
అబ్బా జర్రా ఫస్ట్ ఆ
ఎవరు ఇప్పుడు
ఉంటుండే అన్న.
చూపు ఆపమని ఏమన్నా అంటే మీరు ఆ చూపు ఆపమని ఏమన్నా అంటే
అట్లనే ఉన్నాడు మాతోని, ఇప్పుడు మాతో అట్లున్నాడు.
అన్న చూపంట చూడకన్నా నువ్వు ఎందుకన్నా మా మీద కూడా
అరే చూడకలానే
ఏం భయపడాలా?
చూస్తావా చూపు?
కాదు, మీరు ఏం అరుస్తారు రా, మేము చేయొద్దు.
అన్న అన్న
మీరు అరుస్తారు, మీ ఇష్టం ఉన్నట్టు
ఇగో
మేము అరిసినాం, అరిసినామా
మాట్లాడతారు, రెస్పెక్ట్ ఉండదు.
నాది చూడు,
ఈడేమో బచ్చాళ్ళకి ఈడు అరుస్తుంటాడు,
బచ్చగాడికి
అన్న మేము రెస్పెక్ట్
మేమేమో
ఇట్లా జరమని అర్చన
ఇవ్వలేము.
మూసుకొని ఏయ్
అర్చన చెయ్యి చెయ్యి ఒకటేస్తామన్నా నీ ఇష్టం.
రెస్పెక్ట్ అన్న, ఆగను ఒక్క నిమిషం అన్న, రెస్పెక్ట్ ఇవ్వలే, మేము ఇస్తలేమా,
చేదిరా ఫస్ట్
చెయ్యి అన్న
మేము ఇస్తలేమా అన్న, అన్న ఆగా అన్న, అన్న ప్లీజ్ అన్న
చెయ్యకరా నువ్వు చెయ్యకు.
వాడిని
విజయ్
నీ ఇష్టం, నీ చెయ్యి ఉంది.
ఏమనకు, వాడు కావాలని రెచ్చగొడుతుండే, నీకు అర్థం చేసుకో.
అదే అర్థమవుతుంది.
ఎందుకని మీరు తెలివితో దెబ్బ కొట్టాలి?
బాధ ఉంటే మాట్లాడరా, బాధ ఉంటే మాట్లాడు ఫస్ట్, బాధ ఉంటే ఫస్ట్ మాట్లాడమని చెప్పు.
ఏ మీరు రౌడీలు అనుకుంటుర్రా, రౌడీలు అనుకుంటుర్రా?
అరే అరే ఏడికి పోతున్నావు
ఊకే
అది కాదు హర్ష.
అరే అది కాదు, వాని బాధ ఏం తెలుసా?
ఎవరు ఏంది?
మీరు అన్నం తీసుకొని మొత్తం చెడగొట్టేస్తున్నారని మన బాధ.
అరే మేమేం చెడగొట్టినాం?
అరే మేమేమన్నా అంటున్నాం రా, మీ అన్నను పోయి అడగండి రా.
అరే మీకు చేత కాక మీ దగ్గరికి వస్తలేడు. అదే కదా, మమ్మల్ని అడిగితే మేమేం చేస్తాం?
మేమేమన్నా ఎందుకు
వానికి టైం
అన్నకు ఫోన్ చేయ కదా మరి.
చింపుతున్నాడు ఏందనేది మాట్లాడాలి కదరా.
ఇస్తలేడు అన్న, అన్న వానికి టైం ఇస్తలేడు.
ఒకసారి అన్నకు ఫోన్ చేసి మాట్లాడు, ఒకసారి అన్నకు ఫోన్ చేసి మాట్లాడితే తెలుస్తా కదా మరి.
చేసినాం వస్తుండు అన్న, ఉటంగా వస్తుండు అన్న, ఉటంగా వస్తుండు.
మరి రమ్మని చెప్పు కదా ఫస్ట్ అన్నని.
ఏం చేస్తాడు?
అరే ఏం చేస్తుండు?
అరే
అర్థమైందా?
ఏదో చెప్తున్నా కదా మరి అరే బాధ అందరికి ఉంటారా భయ్?
అరే బాధ అన్న, అన్నది ఒకటే బాధ.
ఏందో చెప్పాలి కదరా ఫస్ట్ ఏమనుకుంటుండు?
అన్న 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 బాధ, అన్నని మీరు తిప్పుతురు, అన్న అంతనే ఉంటలేడు.
అది వాడిని చెప్పమను,
ఏ మీరు సరే ఇద్దరు వెళ్ళిపోమని,
అరే మేమేం చేస్తున్నాం రా?
అది వాడిని చెప్పమను.
వీళ్ళకి హాలిడేస్ వెళ్ళిపోమని, మీకు లైఫ్ లాంగ్ హాలిడేస్.
ఓన్ కాలేజ్ నువ్వు చెప్పేదేంద్రా నాకు? నువ్వు చెప్పేదేంది?
అరే ఛానలే నాది, ఛానలే నాది.
సరే
అరే మాకు అన్న
అర్థమే
అదే మాట
పిలిచిండు, అన్న పిలిచిండు వచ్చిన
ఏ అన్న మీ ఓన్ని కూడా
అన్న చెప్పమను.
అన్న పోమంటే వెళ్ళిపోతా.
తీసేస్తా చూస్తావా? మీ ఓన్ని కూడా తీసేస్తా చూస్తావా?
ఓర్ని ఓర్ని
మీ ఓన్ని ఎవరిని? ఇమ్రాన్ని
నీ
అరే ఇగో
చూస్తావా?
ఇవన్నీ మాట్లాడనీకే బాగుంటాయి,
అవన్నీ వేస్ట్ మాటలు మాట్లాడకు.
పిలువు మీ ఓన్ని పిలువు.
అర్థమైందా?
ఓరు
అరే నువ్వు తక్కువ.
అరే మళ్ళీ వద్దురా, అరే వద్దురా, అరే సైక్లోన్ రాదన్న
అరే
వాడు కొంచెం
ప్లీజ్ అన్న, మీరన్న అర్థం చేసుకో.
ఓన్ మీద రా సైకిల్
పిచ్చిలేసింది.
కరెక్ట్ అన్న, పోనీ పోనీ
ఉండు. అరే సైకిల్ ఉండు, సైకిల్ ఉంటే ఓన్ మీద
వాడు అవన్నీ చేయడం కరెక్టా?
ఏ బాబు వద్దు వద్దు వద్దు, కొట్టాడు కదా అన్న.
అరే వద్దురా
మాతో ఉంటే నీకేం ప్రాబ్లం అవుతుంది?
అన్నాడు.
ఏం మాట్లాడుతు
అరే ఆగు Babbu.
చూడన్నాడు అంత పిచ్చోళ్ళకి చేస్తున్నా అప్పటి నుంచి.
ఆడోళ్ళగా మారిపోయినావా?
ఏం ఆరు కాదురా బ్యాగరా ఇది అంటే ఏమైంది?
ఆడోళ్ళగా మారిపోయినావా అప్పుడే? ఏంటది?
ఏం చేస్తాం?
ఆడరా అరే తురే ఏమేమో మాట్లాడుతుండు.
అరే లిమిట్ చేసేవాళ్ళు నువ్వు
అరే ఇదేం లిమిట్ గిమిట్?
నువ్వు చక్కగా మాట్లాడు.
నా దగ్గర. అరే
Babbu ఆగు ఆగు.
వాడు ఇవన్నీ టెక్నిక్ చేస్తుండు, మనం బద్నాం చేయండి, మనం కొడితే మనకు తిడతారా అని చెప్పి అది చేస్తున్నా.
టెక్నిక్ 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 టెక్నిక్.
అరే వద్దురా వద్దు, కొట్టిరా మీరు?
అయ్యా నీ ఇష్టం.
కొట్టాలంటే మనసు వస్తుందా అని
కొట్టుడుగా.
ఏందిరా అనేది ఏంది?
అరే చెప్పు, మీ ముగ్గురితో కొట్లాడతా,
మాట్లాడు, ఏం మాట్లాడు?
అదే మాట్లాడమను.
మీ ముగ్గురితో ఒక్కని కొట్లాడతా, అర్థమైందా తమ్ముడు?
ఏడ కొట్లాడతావు? ఏడ కొట్లాడతావు?
వాళ్ళకేమో పెడతావు, మాకు పెట్టవా?
వద్దు ఎవరు పెడుతుర్రా భయ్యా? మీరు తింటలేరా?
అయ్యా అది ఎవరు తింటారా? ఏం తిన్నా మన చెప్పు
అన్నా ఒకప్పుడు నువ్వు ఏం ఆలోచించకపోతున్నా అన్న, ఇప్పుడు ఆలోచిస్తున్నా అన్న.
అన్నా? బండి ఏం బండి నీకు ఇయ్యాలా?
దోస్తులతో తిరగద్దా?
నీకు ఇయ్యాలా? నీకు ఇయ్యాలా? నీకు ఇయ్యాలా?
దోస్తులు అంటే
అరే ఆగురా భయ్, మనం పాట కొంచెం చెప్దాం మనం. సో గైస్ ఇంకోటి చెప్పడం మర్చిపోయినా.
అరే టాపిక్ చేంజ్ చేస్తున్నా.
ఏంద్రా నువ్వు అప్పటికెళ్ళి ఏంది ఏంద్రా ఏంద్రా మజాకాడుతున్నావు ఏంది?
ఏంది నీదేంది?
ఏడు అమ్మో అరే కొట్టలేదురా ఇంకా.
అరే ఎందుకన్నా
అరే యాక్టింగ్ ఇంకా
కొట్టేసిర్రు
మంచిగా
కొట్టలేదు.
కొట్టేసిర్రు,
అదే అంటున్నా మరి.
అన్నా నీ లేపిర్రు, లేపి
ఏంది ఏంది
లేపి గల్లా పట్టుకుని లేపిండు లేపిండ్రు, గల్లా పట్టుకొని లేపిర్రు.
అన్న ఇట్లా లేపిండు అన్న, ఇట్లా లేపిండు అన్న ఆయన. పాపం పాపం అన్నాడు.
అరే వద్దురా కొట్టలేదురా ఇంకా. యాక్టింగ్ చేస్తున్నా.
ఆయన ఏమో గలీజ్ గలీజ్గా తిట్టిండు.
అయ్యా
నిన్న చెడగొడుతున్నామంటానా మేము? మేమేం చెడగొడుతున్నాం అన్న?
చెడగొడతారు మళ్ళా మంది కింద అలవాటు చేస్తురు.
మాతోనే ఉంటున్నాం, పొద్దున మాతో తిరుగుతున్నాం అంట.
వాళ్ళకి ఏం తెలుసా వాళ్ళతో అంటే ఇప్పుడు ఏమైంది, మ్యాచ్లకు నేను కొడతలేను, గ్రౌండ్ పైసలు వాళ్ళు కట్టుకుంటారు.
అగో గ్రౌండ్
ఏం ఎన్నిసార్లు ఎన్ని కట్టినావా నువ్వు? ఎన్ని కట్టినావా?
ఎన్ని అరే ఎన్ని మ్యాచ్లు కట్టలే, ఎన్ని మ్యాచ్లు?
ఎన్ని కట్టినావా? ఎన్ని కట్టిండు? 4 కట్టిండు. 5 5 మనం కట్టుకోలే.
6 కాదు, అరే 6 6 కట్టినా నేను.
అయ్యా ఎన్ని 6 చెప్పు మొత్తం నువ్వే కట్టినావు. మొత్తం మేము ఎందుకున్నామన్నా మరి మేము?
అరే
సరే అన్నా, అగో అంతా అన్నా.
సరే రా, మీరు ఆడుకుంటుర్రా. నాకు బాల్ తీసుకొని కొట్టిండు.
నువ్వు నాకు ఎందుకు చేసిన నిజం చెప్పాలి, నువ్వు మాతో ఉంటలేవు అని మధ్య అన్నా.
ఏమో మొత్తం షర్ట్ చింపేసిండు ఇమ్రాన్.
చెట్టు ఇంపేసిన ఏందిరా,
మాట్లాడుతుండ్రా మాట్లాడుతుండ్రా.
అయ్యా ప్యాంట్ కూడా ఇంపేస్తా అని చెప్పి మరి నీ ఇష్టం.
విన్నావా అట్లుందని మాటలు?
సరే
ఏందన్నా ఇది పెద్దలతో మాట్లాడే మాటలు అన్న మాతో ఏమనుకుంటున్నావు?
చెడిపోయింది, ఏం చేద్దాం చెప్పు.
నీ ముఖం చూసి మాత్రమే ఇప్పటివరకు
ఏంది ఆ మాటలు?
అంతే ఏలా. అరే
అరే ఎడిగిపోతున్నారా నాయన? అరే
అరే వీడియో పెట్టురా.
ఫస్ట్ పైల్వాన్, ఫస్ట్ పైల్వానే. మొన్న మొన్న వచ్చిన వాళ్ళు, మొన్న మొన్న వచ్చిన ఎట్లా చిన్న
Babbu పైల్వాన్.
పైల్వాన్ చేసింది ఎవర్రా?
జల ఉచ్చ ఓపించిన, ఉచ్చ ఓపించేసిన అందరికి ఓనే అనా.
అరే నేను నా మాటలు ఎట్లనే. సరే గాయస్ అవన్నీ వదిలేరు, మీరు మాట్లాడండి మీతో కానీ.
ఏమైంది మాట్లాడలేనా?
సో గాయస్ మన ఇంకో కొత్త పాట కూడా వస్తుంది, కొంచెం పాడి ఊపి.
అయిపోయిందా?
సినిమా కొత్త
పిల్ల పిల్ల నా ప్రాణం.
అన్ననే నాకన్నా మంచిగా పాడతాడు, అన్ననే మంచిగా పాడతాడు.
రైట్ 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 పాడు పాడు.
పిల్లా పిల్లా నా ప్రాణం నువ్వేలే, పిల్లా పిల్లా నువ్వు లేకుండానే లేనే, నీతోనే నల్లిన కలలను కలవకుండానే తింపేశావే, నీ ప్రియుడుగా రాసిన లేఖను.
చాలు ఇంకా కాపీ కొడతారు. సో గైస్ సో మంచి మంచి పాటలు ఉన్నాయి. ఇదొక లవ్ సాంగ్, ఇంకోటి కూడా ఉంది. నచ్చదే నచ్చదే ఎట్లా అంటే పబ్ నుంచి ఆమె వస్తుంది ఫుల్ తాగి. చెప్పాలా వద్దా?
ఏ ఇది కట్ చేసేయండి, ఇది కట్ చేసేయండి, వద్దు వద్దు.
రైట్ రైట్.
ఒక్కొక్క డైమండ్.
సో గైస్ నేను రాసి ఇస్తున్నా ఇన్ కేస్ ఈ పాటలకి అండ్ మా సినిమా స్టోరీకి. సో ఇంకోటి చెప్పడం మర్చిపోయినా. సో గైస్ మేము అనుకున్న కంటే ఎక్కువ బడ్జెట్ అనేది అవుతుంది. ఎవరైనా ప్రొడ్యూసర్ ఉంటే జాయిన్ కావచ్చు. నేను ఆల్మోస్ట్ అందరికీ పైసలు కట్టేసిన. ఇంకెవరైనా ప్రొడ్యూసర్స్ ఉంటే సో గైస్ మాకు కాంటాక్ట్ కావచ్చు అండ్ మా దాంట్లో కొంచెం పార్ట్నర్ లెక్క అది చేయొచ్చు. సో గైస్ ఎవరైనా ఉంటే ఖచ్చితంగా మాకు మా మెయిల్ ఐడికి రిప్లై ఇవ్వండి. సో వెయిట్ చేస్తున్నాం.
ఇంకో పాట పాడిస్తాను.
సో గైస్ ఇంకో పాట, ఇంకో చిన్నది నచ్చదే నాకు.
నువ్వు పాడనా, నువ్వు పాడనా అన్న, నువ్వు పాడనా, నువ్వు పాడనా.
లే అరే ఇది ఒకటి చిన్న చిన్న పాట, అది ఒకటి.
నచ్చదే నాకు నచ్చదే నువ్వు వేరే వాడితో ఉంటే, నచ్చదే నాకు నచ్చదే నీ నోట వేరే పేరింటే, అందరు అమ్మాయిలు సేమ్ బ్రో, ప్రేమంటే వీళ్ళకి గేమ్ బ్రో, ఉన్నన్ని రోజులు ఉంటారు లాస్ట్లో ఇంకొన్ని చేసుకొని పోతారు.
సో గైస్ చెప్తే నిజంగా అంటున్నా, అమ్మాయి ఎట్లుండాలా, ఎంత పద్ధతిగా ఉండాలా ఏంది అనేది ఈ పాటలో మీకు కనిపించేస్తాయి. సో గైజ్ నిజంగా అంటున్నా నెక్స్ట్ లెవెల్ సినిమా కాబోతుంది. సో ఏం లేదు, కొంచెం సపోర్ట్ చేయండి. ఏమైంది?
చెప్తున్నాం మేము సపోర్ట్. అరే అన్నకి గూస్ బంప్స్ వచ్చేసారా?
సో గైజ్ ఈ సినిమాతోని నా కెరియర్ చేంజ్ అవుతుంది అండ్ అందరి కెరియర్ కూడా చేంజ్ అవుతుంది. సో గైజ్ ఖచ్చితంగా ప్లీజ్ సపోర్ట్ చేయండి. Love you all, thank you, bye bye.